వెల్కమ్ న్యూస్ చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులను పూర్తిగా గాలికి వదిలేస్తారని వైఎస్ జగన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు పులివెందుల నియోజకవర్గం వేముల మండలం దగ్గర గారిపల్లి వద్ద ఉల్లి బద్దయ్య రైతులతో వైఎస్ జగన్ మాట్లాడారు ఈ సందర్భంగా జగన్ మీడియాతో మాట్లాడారు ఇదే మన ఆయాంలో మినిమం రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయల మినిమం రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయలు కమ్మిన వైఎస్ఆర్ సిపి రెజీమ్ లో అయితే ఇప్పుడు ఆరు వేల నుంచి పన్నెండు వేలు కూడా కొనే నాతులు లేడు మన దీంట్లో కూడా మళ్ళా సూట్ అని మన సూట్ అని మళ్ళీ టన్ను సూటు ఇచ్చేది ఆరు వేలు నుంచి పన్నెండు వేలు ఇచ్చే ఆరు వేల నుంచి పన్నెండు వేలు పదికి రెండున్నర టన్ను సూటు అంటే కమిషన్ మినిమం ముప్పై వేల నుంచి లక్ష రూపాయలు దాకా పోయిన పరిస్థితి ఇది చిరికాయ దీని పరిస్థితి చూస్తే వైఎస్ఆర్ సినిమం దీనికి దీనికి సంబంధించినంత వరకు వేల నుంచి పన్నెండు వేలు క్వింటాల్ అమ్ముడు పోతే నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు వేల రూపాయలు క్వింటాల్ కి అమ్ముడు పోతే ఈ రోజు పరిస్థితి రైతుకు క్వింటాల్ కు గ్రేడ్ బాగలేకపోతే యావరేజ్ మూడు వందల నుంచి స్టార్ట్ అవుతా ఉందంట అంటే యావరేజ్ నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి ఇది ఈ రోజు ఈ రోజు రైతు పరిస్థితి దీనికి కూలి ఖర్చులు రావాలని కూలీ ఖర్చులు కూడా రాని పరిస్థితిలో ఈ రోజు రైతు వ్యవసాయం చేస్తా ఉన్న సార్ అరటి పరిస్థితి కూడా అరటి అరటి పరిస్థితి కూడా అరటి పరిస్థితి కూడా ఇంతే మూడు వేల రూపాయలు కూడా మూడు వేల రూపాయలు కూడా కోసేవాళ్ళు అరటి పరిస్థితి

వైఎస్ఆర్ సిపి హయాంలో మన హయాంలో ఈరియా సొసైటీలకు వైఎస్ఆర్ సిపి హయాంలో ఎటువంటి బ్లాక్ లో అమ్మే పరిస్థితి అసలు ఏ రోజు ఎప్పుడు జరగల ఊహ కూడా అందల ఆర్బికే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు కూడా ప్రతి రైతుకు కూడా తన గ్రామంలోనే సప్లై జరిగే కార్యక్రమం జరిగేది కమిషన్ అనేది ఎక్కడ తీసుకునే పరిస్థితి ఉండదు బ్లాక్ లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడ ఉండదు ఈ రోజు ఏదైనా కానీ బ్లాక్ లో అమ్మడము కమిషన్ తీసుకోవడము యూరియా రేట్ కన్నా కూడా రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు బ్లాక్ లో అమ్ముకునే పరిస్థితి తీసుకుంటే అది కూడా ఎక్కువ అన్నది ఎక్కువ తీసుకోలేకపోతే ఈ మందు తీసుకుంటే యూరియా అని చెప్పి ఈ మాదిరిగా రైతులను ఆడుకుంటా ఉన్న పరిస్థితి అదే వైఎస్ఆర్ సిపి హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు రెండు వందల అరవై ఐదు రోజులు పూర్తిగా రైతుకు రైతు చేతుల్లో యూరియా బ్యాగ్ పడేది ఊరికాడే రైతు రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు రైతు దగ్గరనే ఊరి దగ్గరనే అమ్ముడు పోయేది రైతులకు ఇచ్చేవాళ్ళు సొసైటీలు ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం ఈ రోజు సొసైటీలు లేవు ఆర్బీకేలు లేవు ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్ గవర్నమెంట్ లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావని చెప్పి బ్లాక్ మార్కెట్ దగ్గరుండి చేస్తా ఉన్నారు వీళ్ళే ధరలు ఈ వ్యవస్థను ప్రోత్సహిస్తూ ఉన్నారు వాళ్ళ దగ్గర నుంచి ఇల్లే కమిషన్లు తీసుకుంటా ఉన్నారు ఉల్లి దగ్గరనైనా అంటే చిని అయినా అంటే ఏ పంట అరటైనా అంటే ఏ పంట మినిమలు ఏ పంట ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితి రేట్లు లేని రైతు వ్యవసాయం చేస్తా ఉన్నాడు రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అంటే ఈయన అన్నదాత సుఖీ ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేలు ఇస్తానని చెప్పినాడు ఇంతవరకు ఇచ్చింది కోసమే రైతులకు రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు ఉచిత ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వం వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు లేదు సార్ ఎట్టి పరిస్థితిలోనూ రైతుల రైతుల దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు రెండు వేల ఐదు వందల రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాలి జరిగిన తర్వాత ప్రభుత్వమే దీన్ని దీన్ని దీనికి బయట బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా అంతే తప్పటి నుంచి అసలు రైతు గాలికి వదిలేసే కార్యక్రమం చేసేసి షాప్ లో ఎంత అమ్ముతున్నారు ఇదే ఇదే ఉల్లి ఇరవై ఇరవై ముప్పై ఇదే హెరిటేజ్ లో ఎంత అమ్ముతున్నారు ఇదే హెరిటేజ్ లో ఎంత రేట్ అమ్ముతారు